చూశారు, ఆకాశము చీల్చబడ్డం చూశారు, మన్నా వారికి రావడం చూశారు, కనులారా చూస్తున్నారు. వారికి పైన మేఘం ఉంది, రాత్రి వేళ అగ్ని స్తంభం ఉంది, ఇవన్నీ చూస్తున్నారు. కానీ ఒక దూడను తయారు చేసిన తర్వాత, ఓయ్ ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చిన దేవుడవు నీవే అని ఆ దూడ ముందు నమస్కారం చేయడం వీరికి జ్ఞానవంతులు అందామా, లేకపోతే తెలివైన వారు అందామా, లేకపోతే తెలివి తక్కువ వారు అందామా? మనం బయటల గురించి మాట్లాడలేదు, బైబిల్లో ఉన్న ఇజ్రాయెల్ ప్రజల గురించి మాట్లాడుతున్నాం. ఇజ్రాయెల్ ప్రజలు చేశారు కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం, కానీ బయట వాళ్ళు ఎవరు ఏం చేస్తున్నారు దాని గురించి మనకు సంబంధం లేదు. మన బైబిల్ గురించి మాట్లాడదాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇజ్రాయెల్ నుంచి నడిపించిన, అంటే ఐగుప్తు దేశం నుంచి నడిపించిన దేవుడు ఎవరు? ఎవరండి? అది కూడా చెప్పడానికి ధైర్యం సరిపోవట్లేదా? ఆపేయమంటారా? అడ్డుపడిపోయాడండి. ఇప్పుడు దేవుడు వారి మీద ఉగ్రతని కృమ్మరించడం కరెక్టా కాదా? వాళ్ళు తప్పు చేశారు, ఒక దూడను తయారు చేశారు. కనులారా వారితో మాట్లాడుతూ నడిపించిన దేవుణ్ణి వదిలేసి ఒక బొమ్మను తయారు చేసి, ఒక దూడను తయారు చేసి ఇదే మా దేవుడు అని అంటున్నారు. అని ఏం చేయాలి? మీరైతే ఏం చేస్తారు? ఒకసారి ఆలోచించండి. మీరైతే ఏం చేస్తారు? ఆ?
ఒప్పుకోకూడదు.
ఇంతగా పోషిస్తున్న డాడీని పక్కన పెట్టేసి ఎవరో వస్తే మా డాడీ ఈయనే అంటే ఏం చేస్తాడు? నా బుజ్జి, నా కన్నా అంటాడా? రాత్రింపగలు కష్టపడింది ఎవరికి? పిల్లల గురించి కదా. ఇంతగా కష్టపడుతుంటే ఎవరో వచ్చేసి, కాదా, అలాగన్నట్టు కాదా? మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? దూడను తయారు చేసుకొని అది మాట్లాడలేదు, దానికి జీవం లేదు, ఏమీ లేదు, దాన్ని చూసుకుని ఇదే మా దేవుడు అంటున్నారు. Praise the Lord.
Hallelujah.
ఇదే.